నెల్లూరు నగరంలోని మూడో డివిజన్ నందు మాజీ మంత్రివర్యులు నారాయణ కుమార్తె డాక్టర్ సింధు ఎన్నికల ప్రచారం కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడుతూ.
చేద్దాము అనేసి పొద్దున్నుంచి తిరుగుతున్నాము. కానీ కొంతమంది వీడియోగ్రాఫర్స్ మమ్మల్ని ఫాలో అవుతూ వస్తున్నారు. మేము ఇంటింటికి వెళ్ళడం కాదు, ప్రజలే ఇక్కడ ఉన్న స్థానికులే నా నా దగ్గరికి వచ్చి వాళ్ళు నన్ను నన్ను ఒక ఇంటి ఆడపడుచులాగా చాలా రోజుల తర్వాత ఇంటి ఆడపడుచుని మనం కానీ చూస్తే ఎట్లా అయితే మనం ఇంట్లోకి welcome చేస్తామో, అది బొట్టు పెట్టి అలాగే హారతలు ఇచ్చి అలాగే కౌగిలించుకొని మంచిగా చాలా రోజుల తర్వాత చూసిన ఆనందం వాళ్ళల్లో కనిపిస్తోంది. ఈ ఎల్లో జెండాలు చూసిన వెంటనే వాళ్ళల్లో ఎంతో కాన్ఫిడెన్స్ నింపుంది. అది వాళ్ళ కళ్ళల్లోనే కనపడుతోంది, వాళ్ళ చిరునవ్వుల్లో కనపడుతోంది. డెఫినెట్గా నారాయణ గారు మంచి మెజారిటీతో గెలవబోతున్నారమ్మా. ఇందాక మేడం చెప్పినట్టు అసలు మా వార్డులో ఉన్న కింద ఈ ఎండ్ టు ఎండ్ రోడ్లు కానివ్వండి, పనులన్నీ తనే చేయించారు. డెఫినెట్గా తను వచ్చి ఇవన్నీ చేస్తారన్న నమ్మకం మాకుందని వాళ్ళందరూ తెలియజేయడం, వాళ్ళందరూ మాకు తెలియజేశారు. అలాగే మీరు కానీ ఈ మధ్య నారాయణ గారు ఇచ్చిన బైట్స్ కానీ చూసినట్టయితే, నారాయణ గారు వే వే వేదికల మీద మాట్లాడడం కానీ లేకపోతే జర్నలిస్ట్తో మాట్లాడడం కానీ చూసినట్టయితే తను చాలాసార్లు స్ట్రెస్ చేస్తున్నారు, టీడీపీ అంటే బీసీలు, బీసీలు అంటే టీడీపీ అని. మనందరికీ తెలుసు, ఎన్టీ రామారావు గారు ఎస్టాబ్లిష్ చేసినప్పటి నుంచి టీడీపీలు టీడీపీ బీసీలకు అనేసి ఎంతో మంచి పనులు చేస్తున్నారు. వారి యొక్క ఆర్థిక స్థితిని పెంచడానికి, వారి యొక్క you know వారి లివింగ్ స్టైల్ని పెంచడానికి ఎన్నో ఎంతో కృషి చేస్తున్నారు. అలాగే యూటిలైజ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. అలాగే సెకండ్ పాయింట్కి వస్తే బీసీ రక్షణకై, బీసీ బీసీల యొక్క రక్షణకై special you know special act or special జడ్జ్మెంట్ని pass చేస్తాము అని కూడా చెప్తున్నారు. అలాగే బీసీ సబ్ ప్లానింగ్ ద్వారా వారికి ఈ ఐదేళ్లలో, రాబోయే ఐదేళ్లలో ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఆర్థిక సహాయం కోసమని మనం ఏర్పాటు చేస్తామని చెప్పున్నారు. అది కూడా ఈ మిగతా ఏ అపోనెంట్స్ కూడా వాళ్ళ మేనిఫెస్టోలో అది మెన్షన్ చేయలేదు. ఇది ఒక అద్భుతమైన అవకాశం. డెఫినెట్గా వెనకబడిన వర్గాల వాళ్ళని పైకి తీసుకురావడానికి చేసే చర్యలే you know మన మేనిఫెస్టోలో చెప్పున్నారు. అలాగే వాళ్ళ కుల వృత్తులను కానీ తీసుకున్నట్టయితే స్వర్ణకారులు వాళ్ళ కోసం సపరేట్గా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు. అలాగే మీరు కానీ ఫిషర్మెన్ కమ్యూనిటీని తీసుకున్నట్టయితే వారికి వేట విరా విరామ సమయంలో ఇరవై వేల వరకు వాళ్ళ వాళ్ళకి ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పున్నారు. అలాగే నాయి బ్రాహ్మణులు కానీ తీసుకున్నట్టయితే వాళ్ళు గుళ్ళో పనిచేస్తూ ఉంటే వాళ్ళకి ఇరవై ఐదు వేల వరకు వారికి ఆర్థిక సహాయం చేస్తామని చెప్పున్నారు. అలాగే వాళ్ళు కానీ వాళ్ళంతట వాళ్ళు షాప్స్ పెట్టుకున్నట్టయితే టూ హండ్రెడ్ యూనిట్స్ రెండు వందల యూనిట్స్ వరకు ఎలక్ట్రిసిటీని ఫ్రీగా అందిస్తామని చెప్పున్నారు. అట్లాగే మీరు ఒక హ్యాండ్లూమ్ కమ్యూనిటీస్ తీసుకుంటా తీసుకున్నట్టయితే వారికి టూ హండ్రెడ్ యూనిట్స్ ఫ్రీగా అందిస్తాము ఎలక్ట్రిసిటీని అని కూడా తెలియజేస్తున్నారు. అలాగే దోబీ ఘాట్స్ దోబీ ఘాట్ కమ్యూనిటీ వాళ్ళకి ఎవరైనా దోబీ ఘాట్స్ పెట్టుకోవాలనుకుంటే వాళ్ళకి ఎలక్ట్రిసిటీని ఫ్రీగా అందిస్తామని కూడా తెలియజేస్తున్నారు. ఇలా వా బీసీలు అంటే కేవలం వాళ్ళకి ఆర్థిక సహాయమే కాదు, వాళ్ళ యొక్క కుల వృత్తులకు ప్రత్యేక స్థానం ఇస్తూ ఈ ఈరోజు టీడీపీ మేనిఫెస్టో అన్నది రిలీజ్ అయింది. అది చాలా వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళు చేసే పనులని పనులకి రెస్పెక్ట్ కానివ్వండి, అలా అలా తయారైంది. దీన్ని అందరూ గుర్తిస్తారని, దీన్ని అన్ని వర్గాల వాళ్ళు ఉపయోగించుకుంటారని. అలాగే నారాయణ గారు, నేను ఇందాక తెలియజేశాను, నారాయణ గారు ఎలాంటి వారంటే తను ఏదన్నా అక్కడ ఒక ఆపర్చునిటీ ఉంటే దాన్ని ఎట్లా ప్రజలకి ప్రజలకి కింద వరకు అందజేయాలి అని తను ఆలోచించి ఇంప్లిమెంట్ చేసేవారు. ఖచ్చితంగా తను ఇలాంటి పథకాలన్నింటినీ కూడా ఎవరికైతే కరెక్ట్గా ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళకి అందజేయాలో తను దగ్గరుండి నెల్లూరు వాసులందరికీ ఇది ఇప్పిస్తారు. నెల్లూరుని అభివృద్ధి చేసి ఒక స్మార్ట్ సిటీగా ఈ కంట్రీలోనే నిలబెడతారని నా యొక్క కాన్ఫిడెన్స్ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నారాయణ గారికి అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మే పదమూడున మీ ఓటేసి తన వాళ్ళని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.